మా నాన్న చెప్పిన ముచ్చట్లు. ఆకలైనప్పుడు, చేతిలో డబ్బులు లేనప్పుడు ప్రేమ లేని బంధుత్వాలు జీవితంలో మంచి గుణపాఠం నేర్పుతాయి. రాత్రి అయినా పగలైనా ఏ చోటకు ఒంటరిగా వెళ్ళకూడదు. తోడు ఉంటే మంచిది. ఫోన్ ఉంది కదా అని వెళ్ళడం కాదు, దానికి ఛార్జింగ్ ఉందా లేదా అని చెక్ చేసుకొని వాడాలి, వెళ్ళాలి. ఇంటి విషయాలు అందరూ వినేలా గట్టిగా మాట్లాడకూడదు, ఆడవారైనా మగవారైనా. పరిచయం లేని వారికి మన కష్టాలు చెప్పకూడదు, ఫోన్ నెంబర్లు ఇవ్వకూడదు. కుటుంబ సభ్యుల మధ్య, భార్యాభర్తల మధ్య దాపరికం ఉండకూడదు. బంధుత్వం ఉన్నా లేకున్నా ఆడ మగ మధ్య అతి చనువు పనికిరాదు. ఎక్కడికైనా వెళ్ళే ముందు ఫోన్లో ఛార్జింగ్తో పాటు ఆ ప్రాంతంలో నెట్వర్క్ ఉందో లేదో తెలుసుకోవాలి. Thank you.